తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు. వారితో మాట్లాడదాం. అలాగే మన శ్రావణ శుక్రవారం రోజు గురువు గారు పూజా విధానం చేసి చూపించారు. చక్కగా ఆ వీడియో చూసి చాలా మంది పూజ చేసుకున్నారు. అయితే కొంతమంది కామెంట్స్ కూడా చేశారు, అంటే ఆ రోజు పూజ చేసుకోవడానికి వీలు కుదరని వాళ్ళు మళ్ళీ శుక్రవారం చేసుకోవచ్చా, ఏ విధంగా చేసుకోవచ్చు, ఇలా చాలా కామెంట్స్ వచ్చాయి. వాటి గురించి కూడా మనం ఈరోజు మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మొన్న మీరు చేసినటువంటి వీడియో శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో కూడా చాలా మంది చూశారు. చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. అందులో మరీ ముఖ్యంగా వచ్చిన కామెంట్ ఏంటి అంటే, ఆ శుక్రవారం గనక పూజ చేసుకోలేని వాళ్ళు కుదరక చేసుకోని పక్షంలో ఇప్పుడు వచ్చేటువంటి శుక్రవారం రోజు చేసుకోవచ్చా? ప్రత్యేకించి ఇప్పుడు 5 వారాలు వచ్చాయి మనకి శుక్రవారాలు కాబట్టి 4వ వారం 5వ వారం కూడా చేసుకోవచ్చా? ఒకవేళ చేసుకుంటే ఏ విధంగా పూజ చేసుకోవచ్చు విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారు.
తప్పకుండానమ్మా. అయితే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి మనకు ఈ నెలలో 5 శుక్రవారాలు వచ్చాయి.
శుక్రవారం.
మూడో శుక్రవారం నాడు పౌర్ణమి అవ్వడం, ఆ రోజునే వరలక్ష్మి వ్రతం కూడా ఉండడం, విశేషించి అమ్మవారిది మరియు అయ్యవారి యొక్క అనగా వెంకటేశ్వర స్వామి అనగా శ్రీనివాసుని యొక్క నక్షత్రం ఉండడం, ఆ మంచి పర్వదినాన్ని పురస్కరించుకుని మనం అంటే వినూత్నంగా చేయాలని కాదు, శాస్త్రీయబద్ధముగా అందరూ చేసుకునేటువంటి విధానంతో కాకుండా శాస్త్రలోపం అనేటువంటిది లేకుండా చక్కగా శాస్త్రం ప్రకారము ఏ విధంగా చేయాలో చేసుకుంటూ అమ్మవారికి ఇంకా విశేషమైనటువంటి ఆరాధన, ధ్యానము, ఆవాహనము అనేటువంటివి ఇవ్వాలి. అందుకనే రహస్యకృతముగా ఎక్కడో మర్మగర్భితమైనటువంటి అమ్మవారి యొక్క అనగా దేవీ ఖడ్గమాలకి సంబంధించి అనుసంధానం చేసుకుంటూ ఉన్నటువంటి షోడశ లక్ష్మీ దేవతల్ని, అమ్మవార్లని విష్ణువుతో సహా ఆవాహన చేసేటటువంటిది పూజ. ఇటువంటిది మనం చేయడం జరిగింది. చాలామంది ఆదరించారు. అసలు కామెంట్స్ రూపంలోనైతే ఆనందపడాల్సినటువంటిది ఏంటంటే, ఈ వీడియో చూస్తూ చేసుకున్నాం అనేసరికి ఒక మంచి కార్యక్రమానికి అందరూ దాన్ని ఊతమిస్తే ఎలా ఉంటే స్వీకరించిన ఆ మంచి కార్యక్రమాన్ని ఆదరించిన అనడానికి చాలామంది కామెంట్స్ రూపంలో తెలియచేయడం జరిగింది.
అవును, స్వీకరించు.
ఈ వీడియో చూస్తూ చేసుకున్నామని నిజంగా నేను ధన్యుడననే చెప్పవచ్చు. అందరికీ వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులకు అందరికీ కూడా అందరూ ఎంతో చక్కగా ఆదరించారు. అయితే కొన్ని కామెంట్స్ రూపంలో కూడా మీరు అన్నట్టుగా చూడడం జరిగిందమ్మా. కొన్ని కారణాల వల్ల లేదా ట్రావెలింగ్లో ఉండడం వల్లనో, ఇంట్లో ఏదైనా ఇబ్బందులు రావడం వల్లనో కార్యక్రమం చేసుకోలేకపోయాం.
ఇబ్బందులు
మరి అటువంటప్పుడు ఎప్పుడు చేసుకోవాలి? మిగిలినవి ఇంకా 2 శుక్రవారాలే. అయితే ఈ మిగిలినటువంటి 2 శుక్రవారాలలో గనక చూసుకున్నట్లయితే ఏది సరైనటువంటి శుక్రవారం అనేటువంటిది మనం చూసుకోవాలి.
ముఖ్యం.
15వ తారీఖు రోజున శుక్రవారము, సప్తమి తిథి, చక్కగా నక్షత్రం కూడా మంచి కలిసినటువంటి నక్షత్రం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా ఈ రాబోయే శుక్రవారం అనగా ఆగస్టు 15వ తారీఖు రోజున మాత్రమే చేసుకోవడానికి సమాయత్తం అవ్వండి. ఎందుకంటే ఆగస్టు 15 తర్వాత మళ్ళీ వచ్చే శుక్రవారం నాడు చేసుకుందాము అనంటే అప్పుడు ఏమవుతుంది, 22వ తారీఖు అవుతుందమ్మా.
అవును,
ఆశ్లేష నక్షత్రం ఉన్నది. చతుర్దశి అమావాస్యకి ముందు రోజు 11 గంటల నుంచి మళ్ళీ అమావాస్య ప్రారంభమవుతుంది.
పూజ చేస్తాం.
అంటే మనకు సూర్యోదయం తిథి లెక్క కాదు, అమావాస్య అపరాహ్న కాలంలో ఉన్నటువంటి రోజునే మనం పరిగణనలోకి తీసుకోవాలి.
అవును,
కాబట్టి ఈ 15 శుక్రవారం కాకుండా 22వ తారీఖు శుక్రవారం నాడు అపరాహ్న కాలానికి అమావాస్య వస్తుంది కాబట్టి అది అమావాస్యకి సంబంధించినటువంటి తిథిగానే మనం పరిగణిస్తాం.
మారు
అప్పుడు చేసుకోవడం కంటే కూడా ఈ 15వ తారీఖు రోజున చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయస్కరం. కాబట్టి వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులు మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాన్ని అనగా యూట్యూబ్లో మన వాళ్ళు అనగా సుమన్ టీవీ వాళ్ళు అనేక మాధ్యమాలలో ఈ యొక్క వరలక్ష్మి వ్రత పూజా విధానాన్ని వీడియో రూపంలో అందజేశారు.
పూజ
కాబట్టి మళ్ళీ మీరు ఆ వీడియోను ఒకసారి చూసి ఆ విధంగా చేసుకోండి.
పూజ చేసుకో.
చక్కగా చేసుకున్నట్లయితే రెగ్యులర్గా మీరు చేసుకునేటువంటి పూజ కంటే కూడా విభిన్నముగా ఉంటుంది, శాస్త్రీయముగా ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. కేవలం ఉపాసనాపరులు మాత్రమే దీనిని ఆచరిస్తారు. అంటే హై స్టేజ్ లెవెల్లో ఉన్నటువంటి విద్య ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇప్పుడు మనం చేసినటువంటి మొన్న పూజ ఏదైతే ఉందో ఆ విధానంగా చేసుకుంటారు.
పూజా విధానం.
అంటే శ్రీ సూక్త విధానముగా అమ్మవారి ఆవాహన కార్యక్రమం. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా ఆ వీడియోని మళ్ళీ ఒకసారి తిలకించి శుక్రవారం రోజున ఉదయం పూట అశ్విని నక్షత్రం ఉంటుంది కాబట్టి అప్పుడు చేసుకోవడం సబబు అని చెప్పవచ్చమ్మా. ఉదయం పూట ఉంటుంది, ఆ విధంగా చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
గురుగారు, మరి పోయిన శుక్రవారం చక్కగా పూజ చేసుకున్న వాళ్ళు ఈ రోజు కూడా, అంటే ఇప్పుడు వచ్చేటువంటి మీరు చెప్పినటువంటి 15th August రోజున కూడా పూజ చేసుకోవచ్చు అంటారా? అంటే మళ్ళీ పూజ చేసుకోవచ్చా? అలాగే కొంతమందికి ఆర్థిక కష్టాలు చాలా ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. లేదంటే సో పెళ్లి కాని వాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా, దాంపత్య సమస్యలు ఏమైనా ఉన్నవాళ్ళు కూడా ఏ విధంగా పూజ చేసుకోవచ్చు ఈ 15 శుక్రవారం రోజున?
తప్పకుండానమ్మా. ఎందుకంటే శ్రావణ మాసం వెళ్ళిపోయింది అని అంటే మళ్ళీ లక్ష్మీ వ్రతం చేసుకునే అవకాశం ఉండదేమో అని చాలామంది అన్ని వారాలు చేసుకునే ఆచారం ఉంటుంది.
ఉండదు.
అయితే వరలక్ష్మి వ్రతం మాత్రం పౌర్ణమి ముందు వచ్చే రోజున చేసుకోమన్నారు.
చేసుకుంటారు.
చేసుకోలేని వాళ్ళు ఎట్లాగో 15వ తారీఖు శుక్రవారం నాడు చేసుకుంటారు. మళ్ళీ మీకున్నటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళీ చేసుకున్నాం, అమ్మవారికి స్వామికి పూజ చేసుకోవడానికి మనసు ఎప్పుడూ రెడీగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవకాశం ఉంటే అన్నిసార్లు చేసుకుంటారు.
మళ్ళీ ఇంకోసారి చేసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు ఒకసారి సినిమా చూస్తాను నచ్చుతుంది, మళ్ళీ ఇంకోసారి చూడమా? అట్లాగే మనమందరం మనుష్యులం, సామాన్యమైనటువంటి మానవులం.
అవును.
మనకుండే ప్రేమ ఆప్యాయత ఎలాగైతే మనం చూపిస్తామో, మాటి మాటికి చూపిస్తామో, దేవుడి పూజల్లో కూడా చాలామంది భక్తి ప్రపత్తులతో ఇంకొకసారి చేసుకుంటే బాగుండు, ఇంకా చేసుకుంటే బాగుండు అనే కోరిక ఉంటుంది. తప్పకుండా చేసుకోవచ్చు. ఈసారి వైభవలక్ష్మి వ్రతం చేసుకోండి. మొన్న పోయినసారి ఎలాగో వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, ఈసారి వైభవలక్ష్మి చేసుకోండి.
వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు.
ఎందుకంటే జీవితం వైభవోపేతంగా కావాలి కాబట్టి వైభవలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామందికి ఉండేటువంటి చిన్న చిన్న తప్పులు ఏం చేస్తారంటే, ఆ వరలక్ష్మి వ్రతం కానీ వైభవలక్ష్మి వ్రతం కానీ పుస్తకాన్ని పట్టుకొని చేస్తారు.
అవును.
కానీ అక్కడ గణపతి పూజ అనేటువంటిది ఉండదు, కేవలం గణపతి ప్రార్థన ఉంటుంది. మనం వీడియోలో గణపతి పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలియజేశాం. కాబట్టి అంతకుముందు చేసినటువంటి వీడియోని మళ్ళీ ఇంకొకసారి చూసి గణపతి పూజ విధానంగా చేసుకొని గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని తదనంతరం ఈ యొక్క వైభవలక్ష్మి కానీ లేదా మళ్ళీ వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు, తప్పులేదు, అందులో ఏం సందేహం లేదమ్మా.
వైభవలక్ష్మి, వరలక్ష్మి వ్రతం.
అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క 16వ తారీఖు రోజున జన్మాష్టమి సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యలు కనుక విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు ప్రత్యేకించి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కాబట్టి శ్రీకృష్ణుని యొక్క హోమం, శ్రీకృష్ణ నామ హోమం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణగా శనిదోష నివారణ ఉన్నాయి కాబట్టి శనిదోష నివారణ పూజలు, హోమాలు కూడా జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శ్రీకృష్ణుడు సదా ధరించేటువంటి వైజయంతి మాల ఏదైతే ఉంటుందో అది మీకు కానుకగా పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది, కానుకగా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఆర్థిక బాధలు, దాంపత్య సమస్యలు, అలాగే వివాహపరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఉంటారు.
అవును.
కాబట్టి ప్రత్యేకించి ఈ మూడు రకాల సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకి ఆయా సమస్యకి అనుకూలంగా మా కుటుంబంలో మా అమ్మాయికి పెళ్లి కావాలి, లేదా మా అబ్బాయికి వివాహం చేసాం, కోడలు 2 రోజులే కాపురం చేసి వెళ్ళిపోయిందని, దాంపత్య సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, వ్యాపారం పెట్టి నష్టపోయామని చెప్పి, ఏదైనా సమస్యకి ఏదైనా కానీ ఈ 3 సమస్యలకి లక్ష్మీ ఆరాధన విశేషంగా చేసుకోవాలి. కాబట్టి ఏం చేస్తారు, ఈ వరలక్ష్మి వ్రతంలో చేసుకున్నప్పుడు అమ్మవారికి ఏదో అర్చన చేస్తారు, నామావళి చదువుతారు. కాబట్టి ఆ విధంగా చేసుకోవడం, లేకపోతే మనకు సింపుల్గా చేసుకోవాలని అనుకున్న చక్కగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి ఒక ఎర్రటి పూలమాల వేసి మారేడు దళములు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఆవునేతితో దీపారాధన చేసి గణపతి యొక్క ప్రార్థన చేసుకొని అప్పుడు లక్ష్మీ సహస్రనామ పారాయణం చేయాలి. లక్ష్మీ సహస్రనామ పారాయణం చేసి ధూపదీప నైవేద్యాలు, నైవేద్యాలలో భాగంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి పదార్థము బెల్లం పాయసం కానీ, లేకపోతే క్షీరాన్నము కానీ, అనగా ఆవు పాలతో చేసినటువంటి పాయసాన్నం కానీ అది నివేదనగా పెట్టి అప్పుడు ముగ్గురు ముత్తైదులకి స్త్రీ అలంకరణ వస్తువులు అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవికబట్ట, పూలమాల, పసుపు, కుంకుమ ఆ ముగ్గురు ముత్తైదులు కానీ లేదా ఒక ముత్తైదు కానీ వాయనం ఇచ్చి ఆ యొక్క ఆమె ఆశీర్వచనం, ఆ ముత్తైదు యొక్క ఆశీర్వచనం కనుక తీసుకొని మీ సమస్య తొలగిపోవాలి, ఆశీర్వదించండి అని చెప్పి 3 సార్లు కనుక ఆశీర్వచనం తీసుకుంటే వాళ్ళకి చాలా మటుకు దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకి ఎలా అయినా కానీ మనఃపూర్వకంగా యాక్సెప్టెన్స్ అనేటువంటిది వస్తుంది.
చీర,
అలాగే వివాహ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకి ఈ విధమైనటువంటి పరిహారం ఈ యొక్క 15వ తారీఖు శుక్రవారం రోజున చేయడం ద్వారా సంబంధాలు వచ్చినవి నిశ్చయం అవ్వడం కానీ, లేదా అసలు రాని వాళ్ళంటికి కూడా సంబంధాలు రావడం జరుగుతుంది.
మంచి సంబంధాలు.
ఇక రాని బాకీలు, ఆర్థిక బాధలు, లోన్లు శాంక్షన్లు కావాలనుకునేటువంటి వాళ్ళకి కొంత వెసులుబాటు దైవానుగ్రహం వల్ల కలుగుతుందని చెప్పవచ్చు.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. అంటే అందరికీ నిత్యం ఉండేటువంటి సమస్యలే, ఇప్పుడు ఆ సమస్యలకి ఎలాంటి పరిహారాలు దొరుకుతాయి, ఎలా మనం పూజించుకోవాలి అనే విషయాలు తెలియజేశారు. ప్రత్యేకించి వీడియోలో అందరూ అడిగినటువంటి కామెంట్స్ ఏవైతే సందేహాలు అడిగారో వాటికి పరిష్కారాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చూసారు కదండి, గురుగారు చెప్పినట్టుగా మీకు కూడా ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక స్క్రీన్ పైన కనిపించిన నెంబర్స్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ ద్వారా మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.